అందరికీ నమస్కారం ఈ మధ్య కావల్లో జరుగుతున్నటువంటి సంఘటనల్ని కూడా మీడియా మిత్రులందరికీ కూడా తెలిసిన విషయమే వాటిపైన కొన్ని విషయాలను నేను ఇక్కడ ప్రస్తావించబోతున్నాను నిన్న జరిగినటువంటి కావ్య కృష్ణారెడ్డి అన్నగారి ప్రెస్ మీట్ చూడడం జరిగింది అన్నగారు మాట్లాడుతూ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కావల్లో ఏం పని మీకు కావలిన అడ్డ కావలికి ఎందుకు వస్తారు మీకు అసలు ఏం పని అని మాట్లాడడం జరుగుతూ ఉంది అయ్యా ఫస్ట్ టైం ఎమ్మెల్యే గారు మీరు కొన్ని విషయాలు తెలుసుకోకపోతే తెలుసుకొని మాట్లాడాలని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నా ఆయన ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఒక మంత్రిగా ఈ రాష్ట్రానికి మంత్రిగా ఏమండి ఒక నియోజకవర్గానికో లేకపోతే ఒక విలేజ్లో పనిచేసిన వ్యక్తి కాదా ఆయన ఒక రాష్ట్రానికి సంబంధించి మంత్రిగా పనిచేసినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఈనాడు ప్రతిపక్ష పార్టీలో ప్రధాన భూమిక పోషిస్తూ ప్రజా సమస్యలపై నిరంతరం గళమింపుతున్నటువంటి మా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఎక్కడ ప్రజలకి సమస్యలు వచ్చినా లేదా అధికార పార్టీ నాయకులు ఎక్కడ అవినీతి కార్యక్రమాలకి పాల్పడుతున్నా ప్రశ్నించే హక్కు మా నాయకులకే కాదు మీకు తెలుసో లేదో ప్రజాస్వామ్యంలో మీరు తప్పు చేసినప్పుడు అడిగే ప్రశ్న సామాన్య పౌరుడి నుంచి మీడియా మిత్రులకి సైతం ఉంటుందన్న విషయాన్ని మీరు ఒక విద్యావంతుడిగా నేను మీకు తెలియజేయాల్సినటువంటి అవసరం వచ్చింది ఇప్పుడు మీకు రాజకీయాల్లో కొత్తగా ఎమ్మెల్యే అయ్యారు కదా అందుకని కొన్ని విషయాలు తెలుసుకొని మాట్లాడాల్సి నేను తెలియపరుస్తూ ఉన్నా పోనీ మీరు ఈ మధ్య కొత్తగా ఎమ్మెల్యే అయిపోయి సడన్గా పైకి వచ్చేసారు కదా కావాలి నియోజకవర్గంలోకి అందుకని కావలి నాది ఇంత మెజార్టీతో గెలిసా అంత మెజార్టీతో గెలిసా నేను ఒక గాల్లో గెలిసా అని చెప్పుకోవడం కాదు ప్రతిపక్షంలో పని చేసి ఉంటే ఆ కష్టాలేదో నీకు తెలిసి ఉంటే ప్రతిపక్ష నాయకులు ఎలా పనిచేస్తారో ముందు నీకేం తెలుసయ్యా పాపం ఆ సుబ్బన్న అడుగు చెప్తాడు ఆ అన్న ఒక మండల నాయకుడైతే పార్టీ కష్టకాలంలో పార్టీని భుజాల మీదకి ఎత్తుకొని ఆ రోజు మీ పార్టీలో ఎవరు ప్రతిపక్ష నాయకుడి పాత్ర పోషించని రోజు సుబ్బన్న ముందుకొచ్చి నియోజకవర్గ ఇన్చార్జీ బాధ్యతలు తీసుకొని ప్రజల కోసం పోరాటాలు చేసి కేసులు పెట్టించుకొని ప్రజల పక్షన పోరాడే వాళ్ళనే ప్రతిపక్ష నాయకులు అంటారయ్యా కావ్య కృష్ణారెడ్డి గారు మీకు కొన్ని విషయాలు తెలియకపోతే ఇప్పుడు అధికారం వచ్చేసింది కదా డబ్బులు పెట్టి సీట్ కొనుక్కున్నావు కదా కాబట్టి రేపు మళ్ళీ మీరు ప్రతిపక్షంలోకి పోతే నువ్వు ఎక్కడ ఉంటావో చెప్పగలవా మళ్ళీ పాపం ఆ సుబ్బన్నకో ఇంకెవరికో ఆ బాధ్యతలు నప్పచెప్పేసి తమరు పలాయనం చితగించేటువంటి వ్యక్తి అని చెప్పి కావలి ప్రజలు మాట్లాడుకుంటూ ఉన్నారు అన్నా మా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మీరు కేసుల్లో జైలుకు పోయి వచ్చాడు ఈయన నాతో మాట్లాడేది అని అంటూ ఉన్నారు జైళ్ళకి తప్పు చేయని వాళ్ళు కూడా పోతూ ఉంటారన్న ప్రభుత్వాల మీద గౌరవంతోనో న్యాయస్థానాల మీద గౌరవంతోనో పోలీస్ వారి మీద గౌరవంతోనో కొన్ని భరించి వెళ్ళి వాళ్ళ సచీలతని మళ్ళీ నిరూపించుకుంటారు అంత మాత్రం చేత తప్పు చేసిన వాళ్ళుగా భావించకూడదు ఈరోజు భారతదేశంలోనే చంద్రబాబు నాయుడు గారు అనేక కేసుల్లో మొదటి స్థానంలో ఉన్నారు అన్ని పత్రికల్లో చూసాం మనం ఈ మధ్య ఆయన కూడా మీరు చెప్పినట్టు జైలుకు వెళ్ళొచ్చారు అంత మాత్రం చేత ఆయన తప్పు చేసి ఉంటే ఆయన నిరూపించుకుంటాడు అలాంటి వ్యక్తుల్ని మీరు మీ పార్టీలో ఉన్నటువంటి మీ చంద్రబాబు నాయుడిని కూడా మీరు హేళవి చేసినట్టుగానే మేము భావిస్తూ ఉన్నాం పోతే నిన్న మీ పక్కన మొన్న మీ ప్రెస్ మీట్లో కొంతమంది మీ పక్కన కూర్చున్నారన్న వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు నిన్న కనపడలేదే వాళ్ళందరూ ఎందుకు రాలేదు ఏం మీరు ఒక్కరే కూర్చొని ప్రెస్ మీట్లో మాట్లాడారే దానికి సమాధానం నేను చెప్తానన్నా వాళ్ళందరూ ఎందుకు రాలేదో కూడా నేను తర్వాత చెప్తాను మీరు నిన్న ఏం మాట్లాడారంటే మీరు మాట్లాడిన మాటలకే సమాధానం చెప్తానన్నా నేను ముందు ఏమన్నారు మీరు కాకాని గారు ప్రతాప్ రెడ్డిని పరీక్షించి తర్వాత నన్ను పరీక్షించు రా రెడ్డిని పరీక్షించి నన్ను పరీక్షించు అని అన్నారు నిన్న మీరు ఆ పరీక్షించడానికి వస్తుంటేనే మళ్ళా నువ్వెవడి నన్ను పరీక్షించడానికి రావడానికి అని అంటావు పిలుస్తావు గౌరవంగా మళ్ళా నీ లసుగులు ఎక్కడ బయటపడిపోతాయోనని నువ్వెవరో అయినా పరీక్షించేదానికి అని అంటావు అయినా డాక్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కదా అందుకనే ఏమన్నా భయపడుతున్నావా పిహెచ్డి చేశారులే మా కాకాని గోవర్ధన్ అన్నగారు డాక్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నీ డిసీజ్ ఏమన్నా ఉంటే బయటపడతాయని భయపడుతున్నారా అంటే పరీక్ష డాక్టర్లు చేస్తూ ఉంటారు మా కాకా గోవర్ధన్ అన్న గారు కూడా డాక్టర్ గారు కదా అందుకని నీకున్న వ్యాధులు రేమన్నా బయటపడతాయని భయపడుతూ ఉన్నావా ఇంకొక మాట అన్నారు మీరు నిన్న విప్పి చూపిస్తా విప్పి చూపిస్తా అని అని ఏంటన్నా నేను ఒక మహిళగా మీరు అన్న మాటల్ని నేను రిపీట్ చేయకూడదు అయినా కూడా అంటే నాయకుల్ని కించపరిచినట్టు మాట్లాడేస్తే వాళ్ళు అవమానంతో కింగిపోతారు నా జోలికి రారు నేను చేసినటువంటి తప్పిదాలు ఏమన్నా ఉంటే ప్రతిపక్ష నాయకులు ఎత్తి చూపరు వీళ్ళని నా మాటల ద్వారా కించపరిచి మాట్లాడేసి అవమానపరిచి మాట్లాడేస్తే నా జోలికి రారు అనుకుంటున్నారేమోనన్నా మీరు మీరు ఏంటన్నా విప్పి చూపిస్తానంటున్నారు మీ పార్టీ వాళ్ళే మీకు విప్పేశారు కదనా కావలి నాది కావలి ఎమ్మెల్యే నేను ఇక్కడ మీకేం పని అంటున్నారు కదా మీ పార్టీ నాయకులే నీకు తెలియకుండా ఒక రాజ్యసభ సభ్యుడు వచ్చేసాడనా కావలికి అనా కృష్ణనా మీకే చెప్తున్నా అప్పుడు విప్పేసినట్టున్నారు అంటే మీకు తెలియకుండా రాజ్యసభ వచ్చింది కదా అప్పుడు ఒకటి ఇప్పేసినట్టున్నారు మీకు తెలియకుండా కావలి నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్సీ పదవి వచ్చిందనా అప్పుడు ఒకటి ఇప్పేసినట్టున్నారానా మీకు తెలియకుండా ఎమ్మెల్యే అవ్వాల్సిన అతను లే పాపం ఒక చైర్మన్ పదవి వచ్చిందనా అప్పుడు ఒకటి ఇప్పేసినట్టున్నారానా ఇక ఉన్నది ఏదన్నా ఉంటే రేపో మాపో మంత్రి పదవి కూడా మీకు ఏదో పాపం చాలా ట్రై చేసుకుంటున్నారనా అది వచ్చిందంటే అన్న మొత్తం ఇప్పేసినట్టేనానా దయచేసి మీకు ఒక సొంత చెల్లెలుగా నేను ఒక సలహా ఇస్తున్నానన్నా చాలా సీనియర్ నాయకులు నేను ఇలా మాట్లాడుతూ ఉంటే ఇది కేవలం మా కాకాని గోవర్ధనన్న గారి గురించి లేదు ఒక సీనియర్ నాయకుడిగా ఒక ప్రతిపక్ష నాయకుడిగా మీరు సమాధానాలు చెప్పకుండా మా నాయకుల్ని అవమానపరిచే విధంగా మీ మాటలు ఉన్నాయి కాబట్టి మీరు ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ అని చెప్పుకునే పార్టీలో ఉన్నారు కాబట్టి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి మా బీసీ నాయకులకి కూడా చెప్తున్నా నేను అన్నా ఎంతమంది కావలికి ఎమ్మెల్యేలుగా పనిచేశారనా ఇలాంటి మాటలు ఒక ఎమ్మెల్యే ఏ రోజన్నా మాట్లాడా అన్న అన్న మీరు క్రమశిక్షణ కలిగిన టీడీపీలో సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి నా సోదరులకి చెప్తున్నానన్నా క్రమశిక్షణ కలిగిన పార్టీ అని మీరు ఉంటారు కదన్నా మాది మిలిటరీ స్కూల్ లాంటి పార్టీ అని చెప్తుంటారు కదన్నా ఏ రోజన్నా కూడా కావలి ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి వాళ్ళు ఇలాంటి భాషని ఉపయోగించారా అన్న కావలికే మచ్చగదన్నా ఇలా ప్రవర్తించడం తెలుగుదేశం పార్టీకే మచ్చగదన్నా ఇలా ప్రవర్తించడం కావలి ప్రజలు ఎంతో ఉత్తములుగా వాళ్ళు ఏదో ఒక దేశం తీసుకొని ఏ టైంలో ఎవరిని ఎమ్మెల్యేగా గెలిపించాలో మేధావులైనటువంటి కావలి ప్రజలకి మంచి చేయాలి తప్ప మంచి మాటలు మాట్లాడాలి తప్ప అవతిలో ఏదన్నా ఉంటే మన సచీలతని నిరూపించుకోవాలి తప్ప ఇలాంటి హేళనైనటువంటి మాటలు మాట్లాడడం ఎంతవరకు మీ పార్టీ నాయకుడికి తగునన్నానని మిమ్మల్ని అడుగుతూ ఉన్నానన్నా అదేవిధంగా కృష్ణన్న ఉన్నదైనా కాపాడుకోవాలంటే నేను మీకు ఒక సోదరిగా ఒక సలహా ఇస్తున్నానన్నా మీ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా అబ్దుల్ అజీజ్ అన్నగారు కష్టకాలంలో పార్టీని భుజానికి ఎత్తుకుని జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు పదికి పది స్థానాలు గెలిపించినటువంటి ఒక మైనారిటీ సోదరుడు అబ్దుల్ అజీజ్ అన్నగారుకి మీరు మంత్రి పదవి ఇవ్వాలి అని డిమాండ్ పెట్టండి కృష్ణన్న మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు కృష్ణన్న మీకున్న అవకాశం ఇదొక్కటే అన్న మీకున్నది ఏదన్నా ఉండేది కాపాడుకోవాలంటే అప్పుడు అన్నీ వేసేసుకోవచ్చన్నా మీరు విప్పిని అన్ని వేసేసుకోవచ్చన్నా అబ్దుల్ అజీజ్ అన్న జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పదికి పది స్థానాలు గెలిపించినటువంటి పార్టీ కష్టకాలంలో పనిచేసి భుజాలు అరిగిపోయేలా పార్టీని అధి అధికారంలోకి తెచ్చినటువంటి అబ్దుల్ అజీజ్ అన్న గారికి మంత్రి పదవి ఇవ్వాలినని మీ నుంచి ఒక ప్రతిపాదన పెట్టండి అన్నా అన్నీ వేసేసుకోవచ్చు ఏమి విప్పి చూపిస్తారన్నా మీ పార్టీ వాళ్ళే మీకు నీకు అన్నీ విప్పేసి ఉంటే విప్పి విప్పి చూపిస్తానని మాట్లాడుతున్నారన్నా తగదనా సోదరిగా మీకు సలహా ఇచ్చానన్నా మళ్ళీ ఏదంటే అది మాట్లాడబాకన్నా మీరంటే గౌరవం ఉందన్నా ఎందుకనంటే మీ గురించి కొంత విన్నానన్నా మీకు మహిళలన్నా బీసీలన్నా బలహీన వర్గాలన్నా అభిమానం అని మాత్రం నేను విన్నానన్నా అందుకని మమ్మల్ని తిట్టాలనే మేము భావిస్తున్నామన్నా మీరు జిప్పిప్పేస్తా అన్నారు కదనా ఇలాంటి జిప్పు గానైతే మేము కూడా సహకరిస్తామన్న మా నాయకులు మిమ్మల్ని అడిగిన ప్రశ్నలు నేను జిప్పిప్పి చూపిస్తా అన్నారు కదా ఫైల్స్ అన్నమాట ఇవి క్వారీలు ఏమన్నా అవినీతి జరుగున్నా లేకపోతే మీద ఏదైనా అవినీతి జరుగున్నా చూపించాల్సింది ఇలాంటివి కానైతే మీకు ఇలాంటి ఫైల్ కూడా అవుతుందన్న చెప్తానన్నా మీరు న్యాయవంతులు శుద్ధపూసలు అంటున్నారు కదనా ఇలాంటి జిప్ ఫైల్ ఒకటి చెప్తాను అన్న మీకో మీ పక్కన ఉన్నారు నేను ప్రెస్ మీట్లో ఆయన పాపం హెలికాప్టర్ ప్రమాదంలో ఒక మాజీ ముఖ్యమంత్రి వదులతో పాటు హెలికాప్టర్ ప్రమాదంలో ప్రమాదంలో మరణించారనా ఒక బహుజన బిడ్డ ఆయన కష్టపడి కొన్ని ఆస్తుల్ని కూడా పెట్టుకున్నారనా ఆ ఆస్తుల్ని మీ పక్కన కూర్చున్న వాళ్ళు కొంతమంది దోచేస్తున్నారన్న ఆ మహిళ పాపం వాళ్ళేళ్ళ చుట్టూ తిరుగుతూ ఉందన్న అలాంటి ఫైల్ ఒకటి పంపిస్తానన్నా ఆ జిప్పు తీసి న్యాయం చేయండి అన్నా లేదు అని అంటే మీరు అధికారంలో ఉన్నారనా ఎంజాయ్ చేయండి అన్నా అధికారాన్ని ఎంజాయ్ చేయండి మా మీద ఎందుకన్నా దొంగ కేసులు మా ప్రతాపన్న తప్పు చేశాడా నువ్వు అధికారంలో ఉన్నావు కదన్న ఒక ఉన్నత విద్యావంతుడు నువ్వు ఒక లెక్చరర్గా పనిచేసిన వ్యక్తివి నువ్వు ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తివి నువ్వు నీ పార్టీ అధికారంలో ఉంది ఏ ఎంక్వైరీ అయ్యి ఏ ఎంక్వైరీ ఏ ఆస్తులు దోచుకున్నా ఎంక్వైరీ అయ్యి అప్పుడెప్పుడో పెట్టిన కేసులు కూడా ఇప్పుడు మీరు నేను ఫైల్ చేపిస్తున్నాను అన్నారు కదన్నా అలాగే ఎంక్వైరీ అయ్యి ఆయన ఆస్తులైతే కాపాడుకుంటాడు ఎక్కడ అన్యాయం చేసుంటే వాటిని ఎలా పరిష్కరించుకోవాలో చేసుకుంటాడు అన్నీ చేసుకుంటారు కదన్న అధికారాన్ని ఎంజాయ్ చేయండి అన్న కావల నియోజకవర్గానికి చెడ్డ పేరు తేబాకండి అన్న కలికి యానాది రెడ్డి గారు తెలుసా అన్న మీకు అన్న తెలిసే ఉంటుందిలేనా చదువుకున్నారు కదా మీది కూడా అక్కడ మండలమే కదా పక్క మండలాలే కదా ఐదు సార్లు ఎమ్మెల్యే అన్న కలికి యానాది రెడ్డి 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 గారు అన్న ఐదు సార్లు ఎమ్మెల్యే అన్న అంటే ఐదు సార్లు అన్నా రెడ్డిగారు అని నేను కూడా ఎంతో ఉన్నతంగా పనిచేశారన్నా మాజీ మంత్రివర్యులుగా కూడా పనిచేశారన్నా కావలికి రాష్ట్రంలోని ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని అది అదిగారన్న రెడ్డి రెడ్డిగారుల పరిపాలన ఎవరిని తూలనా లేదన్న ఒకసారి ఆయన బయోగ్రఫీ ఇంకొకసారి మర్చిపోయి ఉంటే మీరు చదువుకోండి అన్నా మేము మీకు ఎంపీపీ చేసింది ఎవరన్నా మాగుంట పార్వతమ్మ గారన్న మాగుంట పార్వతమ్మ గారు మిమ్మల్ని ఎంపీపీ చేశారన్నా అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ సామాజిక వర్గాన్ని కూడా కాదని అప్పటిదాకా కష్టపడి పనిచేసిన సుబ్బనాయుడు గారిని కాదని మీరు ఏమి విమాన్ఫ్లేట్ చేశారో మాకైతే తెలియదన్న మీరు ఎక్కడ కూడా ఐదేళ్ల పాటు ప్రతిపక్షంలో పోరాడలేదు మీ మీద నా మీద ఒక కేసు కూడా లేదు అని చెప్తుంటారన్న ఎందుకుంటుందన్న పోరాటాలంటే తెలిస్తే కదన్నా కేసులుంటాయే ఎమ్మెల్యే అయిపోయావు కదన్నా ఇంకొక ఫ్రస్ట్రేషన్లో ఉన్నావన్నా మీ జిల్లా ఈ జిల్లాలో ఒకటిన్నర సంవత్సరం కూడా కాకతలికి ఒక మంత్రిని మార్చేస్తామన్నారన్న ఆ మంత్రి ఊరం మాకైతే తెలియదన్నా ఆ మంత్రి పదవి కోసం అబ్బాబ్బా ఈ జుగలబందీ డ్యాన్స్ చూడలేక చచ్చిపోతున్నామయ్యా ఆ నియోజకవర్గం ఆయన ఒక డ్రామా ఈ నియోజకవర్గం ఆయన ఒక డ్రామా మా ఇళ్ల మీదకి దాడులు మా మీద తప్పుడు కేసులు ఏందయ్యా ఈ జుగలబందీ డ్యాన్స్ జిల్లా ప్రజలకి ఎవరినో ఫిక్స్ అయిపోయి ఉంటారు చంద్రబాబు నాయుడు గారు ఎవరికో మంత్రి పదవి ఇవ్వాలని ఆయన ఒక ఫిక్స్ అయిపోయి ఉంటారయ్యా మీరు ఎందుకయ్యా మీ ఫ్రస్ట్రేషన్ అంతా మీ జిల్లా మీ నియోజకవర్గంలో మీ నాయకులు పెట్టే ఇబ్బందులకి మా నాయకుల మీద పడి ఏడుస్తున్నావు ఏంది కృష్ణన్న అందరు మీ నాయకులు నిన్ను ఆ పక్క ఈ పక్క పొడి చేస్తున్నట్టున్నారు మళ్ళీ వీళ్ళేంద్ర ప్రతిపక్ష నాయకులు కూడా వచ్చి నా నెత్త మీద పడుతున్నారు నాకున్నటువంటి స్కిన్ డిసీజెస్ అన్నీ బయటపెట్టేటట్టు ఉండాలి డాక్టర్ గారు కాకాని గారు వచ్చి అనని ఎందుకన్నా మీకు ఫ్రస్ట్రేషను కాబట్టి అన్నా మీకు మీరు చెప్పుకోకూడదనా ఆణి ముత్యం స్వాతి ముత్యం అని అనా మనకి నియోజకవర్గ ప్రజలు ఏదో మంచి మెజార్టీతో గెలిపించారని మీరే చెప్తున్నారు అన్న మీకు ఇంకొక విషయం కూడా తెలుసోలేదు ప్రతాపా అన్నీ రెండుసార్లు గెలిపించారన్నా కావులు ప్రజలు రెండుసార్లు అన్నా కలికి అనాథరెడ్డి గారిని ఐదు సార్లు రెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి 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 రెండు సార్లు గెలిపించారన్న అగ్రవర్ణాల ముద్దు బిడ్డగా భాషని కొంచెం ప్రజలు హర్షించే విధంగా ఒక మగ జాతినే కించపరిచే విధంగా మీరు మాట్లాడుతున్నారంటే ఇంకా మహిళలు చాలా బాధపడుతున్నామన్న అయినా కూడా అయినా కూడా వైఎస్ఆర్సిపి జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో పనిచేస్తున్న మహిళా నేతలుగా మమ్మల్ని మీరు తిట్టినా సరే రేపు కావలికి వచ్చి మా నాయకులుని రిక్వెస్ట్ చేస్తామన్నా మేము కూడా వచ్చి కావల్లో ప్రెస్ మీట్ పెడతామన్నా ప్రెస్ మీటేనన్నా మళ్ళీ ఇంకొకసారి ఏమన్నారంటే మీరు ఎస్వి రంగారావు కాకా నాన్న అన్నారన్న మీ పార్టీలో మంత్రి పదవి కోసం మీరు చేసే యాక్షన్కి మీరన్నా ఎస్వి రంగారావులు పెద్ద పెద్ద అవార్డులు ఏమన్నా ఉంటే మీ పార్టీ నాయకులకి ఇవ్వాలన్నా మా కాకానన్నకి ఎప్పుడు పోరాట వీరుడు మా కాకానన్న మీరు జైలుకు పంపించినా కూడా తప్పుడు కేసులు పెట్టి మాకందరికీ మనోధైర్యాన్ని ఏం భయపడబాకండి ఏం బాధపడబాకండి నేను లేనని జంకపాకండి అనని పురుషులకే కాదు స్త్రీలకు కూడా ధైర్యాన్నిచ్చినటువంటి మా కాకాని గోవర్ధన్ అన్నగారు చెప్పకూడు తిన్నాడని హేళం చేస్తారా అన్న నాకు కిరాయి దాదా పాప సినిమా అనుకుంటా ఒక డైలాగ్ గుర్తొస్తుందన్న రేపు మళ్ళీ అధికారం వస్తే కాక నన్న మంత్రి అవుతారు ఒక డైలాగు గుర్తు రావట్లేదు కొట్టేనంటే దెబ్బ కింద పైన అబ్బా అనే డైలాగు ఒకటి కరెక్టో కాదు గుర్తు రావట్లేదన్నా కిరాయి దాదా అనుకుంటా నాగార్జున అనుకుంటా హీరో చాలా అయింది చిన్నప్పుడు ఎప్పుడో చూసేసుకో అట్లా ఉంటుందన్నా మా కాక నన్న దెబ్బ అనా వద్దులేనా మా నాయకుడు అంటే మాకు ధైర్యం ఆయన ఒక మంత్రిగా పనిచేశారు మీకు తెలియదు కాబట్టి మీ పార్టీలో మీరు కొత్తగా వచ్చారు కదా మీ పార్టీలో సీనియర్లు ఉన్నారన్న వాళ్ళని అడగండి వాళ్ళు ఏ నియోజకవర్గం అయిన పోతుంటారు అక్కడ సమస్యల మీద మాట్లాడుతూ ఉంటారు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా కొంతమంది ఇక్కడ ఉండారు పార్టీయే మాదని చెప్ వాళ్ళు చెప్తుంటారు వాళ్ళని మీరు సలహా అడగండి అన్న అనా ఇకపోతే మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ఏమన్నా తప్పు చేస్తుంటే మీరే ఎంక్వైరీ పెట్టించండి అన్న ఇకపోతే అన్న మీరు స్వాతి ముత్యం ఆణి ముత్యం అంటున్నారనా మీరంటే చాలా గౌరవం ఉందనా మీరు ఒక లెక్చరర్గా పనిచేశారని విన్నాను తర్వాత రాజకీయాల్లో ఎంపీపీగా వచ్చారు తర్వాత కొన్ని విషయాలన్నా కావలికి వచ్చి మాట్లాడుకుందామన్నా మీరు పా మాజీ మంత్రుల్ని ఎవరినో వాళ్ళకి మీరు బినామీలుగా ఉండి ఏదో పంగనామాలు పెట్టారని ఒక ఈ ఈ కూటమి ప్రభుత్వానికి పార్టీలో ఉన్నటువంటి ఒక మాజీ మంత్రిని ఏదో వెన్నుపోటు పొడిచారని ఇవన్నీ కూడా కావలికి వచ్చి మాట్లాడుకుందామనా అజీజ్ అన్న గారి విషయం మర్చిపోబా మంత్రిగా రికమెండ్ చేయండి అన్న మీరు అన్నీ వేసేసుకోవచ్చు అన్నా ఇకపోతే చివరిగా మా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ అన్న గారి గురించి ఒక మాట చెప్తానన్నా ఆయన్ని నమ్ముకున్నటువంటి సుకుమార్ రెడ్డి గారు ఆయన్ని ఒక సామాన్య కార్యకర్త నుంచి ఒక ఎమ్మెల్యే స్థాయికి పెంచినటువంటి వ్యక్తి మా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్న మీరు కష్టకాలంలో పనిచేసినటువంటి సుబ్బన్నని ఎమ్మెల్యే అవ్వాల్సిన వ్యక్తిని పాపం ఆయన ఏ స్థాయికి నువ్వు ఆయన పక్కన కూడా కూర్చోబెట్టుకోవడం లేదన్న కష్టకాలంలో పనిచేసినటువంటి సుబ్బన్నని కాబట్టి మా రామిరెడ్డి ప్రతాపన్న నమ్మిన వ్యక్తుల్ని ఏ స్థాయికి పెంచుతారనేది అందరికీ కావలి ప్రజలందరికీ తెలుసు కాబట్టి మా జగన్మోహన్ రెడ్డి గారు అజీజ్ అన్న గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కార్పొరేటర్ని చేసి మేయర్ని చేసి మైనారిటీలకి అంత ప్రాధాన్యత ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు నగరంలో కూడా ఒక సామాన్యుడికి నాలాంటి సామాన్యులకి రాజకీయ ప్రాధాన్యత కల్పించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అబ్దుల్ అజీజ్ అన్నని మెయిన్ చేశారు మైనార్టీ నాయకుడిగా నెల్లూరు నగరంలో ఒక మైనార్టీని నిలబెట్టాడు మీరు కాబట్టి ఆయన స్థాయిని కూడా అలాంటి చిన్న సామాజిక వర్గాల వాళ్ళని పెంచుతారని చెప్పి కూడా నేను చెప్తూ డాక్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి జనతా గ్యారేజ్ రేపు అధికారం వస్తే ఇసు అన్ని రిపేర్లు చేయబడును ఓకేనా థ్యాంక్ యూ అన్న థ్యాంక్ యూ కాబల్లో మాట్లాడుకుందాం